కథ పేరు భయపడితే గెలవలేం. లాస్య ఏడో తరగతి చదువుతోంది. తను చాలా బాగా పాటలు పాడుతుంది. కానీ అందరి ముందు పాడాలంటే భయం. అందుకే క్లాసులో ఎప్పుడూ పాడదు. తన స్నేహితులు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు మాత్రమే పాడుతుంది. ఒకరోజు ఎప్పట్లాగే పాఠం చెప్పి, పిల్లలు, స్వాతంత్ర దినోత్సవం వస్తోంది కదా, అందుకోసం మన స్కూల్లో కొన్ని పోటీలు నిర్వహిస్తున్నారు. ఆసక్తి ఉన్న వాళ్ళంతా మీ పేర్లు ఇవ్వండి, సరేనా అన్నారు తెలుగు మాస్టర్. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, పాటలు, ఉపన్యాసం ఇలా అన్ని పోటీలకి చాలామంది విద్యార్థులు పేర్లు ఇచ్చారు. కానీ లాస్య మాత్రం మౌనంగా కూర్చుంది. అది గమనించిన కావ్య, మాస్టారు, లాస్య పాటలు చక్కగా పాడుతుంది అని చెప్పింది. అప్పుడు ఆయన, అవునా లాస్య, ఒక పాట పాడమ్మా అన్నారు. లేదు మాస్టారు, నేను పాడలేను, నాకు భయం అంది లాస్య. దాంతో మాస్టారు ఎలాగైనా తనలోని భయాన్ని పోగొట్టాలని అనుకున్నారు. మరుసటి రోజు ఖాళీ తరగతి గదిలో లాస్యని కళ్ళు మూసుకొని పాట పాడమని చెప్పారు. తను పాడుతూ ఉండగానే కొంతమంది విద్యార్థులను అక్కడ కూర్చోబెట్టారు. తర్వాత రోజు మరో పది మందిని కూర్చోబెట్టారు. అందరూ చక్కగా చప్పట్లు కొడుతూ తనని అభినందించారు. అలా మెల్లగా తనలోని భయమంతా పోయింది. పాటల పోటీల్లో కూడా పాల్గొని మొదటి బహుమతి సాధించింది. మనలో ఎంత ప్రతిభ ఉన్నా భయం ఉంటే దాన్ని బయట పెట్టలేం. కాబట్టి భయాన్ని వదిలేయాలి. అప్పుడే లాస్యలాగా విజయం సాధిస్తారు అని పిల్లలందరికీ చెప్పారు మాస్టారు. తనలోని భయాన్ని పోగొట్టిన మాస్టారుకు లాస్య కూడా కృతజ్ఞతలు తెలిపింది. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో కథతో వద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.